హాయ్ అండి. నమస్తే. ఈ వీడియోలో లెవెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ కలెక్షన్స్‌ని షేర్ చేస్తూ ఉన్నానండి. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా very light weight and budget friendly collections. అది కూడా లేటెస్ట్‌గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా మోడల్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First design అండి. హెవీ లుక్‌లో కనిపిస్తూ ఉన్నప్పటికీ వెరీ లైట్ వెయిట్ మోడల్ అనమాట. ఓన్లీ మనకు eleven point one zero five grams of gold వెయిట్‌లో డిజైన్ చేశారండి. పికాక్ మోటివ్స్ అలాగే లక్ష్మీదేవి అండ్ పోటా స్టోన్స్‌తో హైలైట్ అవుతూ వస్తుంది. డిజైన్ సింపుల్‌గా ఉంటుందండి. వేర్ చేస్తే మాత్రం మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో, ఇది కూడా లక్ష్మీదేవి అలాగే మ్యాంగో ఫినిషింగ్ స్టైల్‌లోనే పికాక్ మోటివ్స్‌తో వస్తుంది. పోటా స్టోన్స్ ఇచ్చారండి. అండ్ లాకెట్‌కి కూడా మువ్వల డ్రాప్స్‌ని ఇంక్లూడ్ చేశారు. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా C M R legacy of jewellery Dilsukh Nagar బ్రాంచ్‌లో అవైలబుల్‌లో ఉన్నాయండి. హైదరాబాద్ లొకేషన్‌లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ కలెక్షన్స్‌ని మీరు డైరెక్ట్‌గా విజిట్ చేయొచ్చు. ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్‌ని విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ కూడా తెలియజేస్తారండి. కలెక్షన్ అయితే మాత్రం లేటెస్ట్గా వచ్చినటువంటి బ్యూటిఫుల్ మోడల్స్ అండి. కలెక్షన్ చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి అండ్ డీప్ కార్వింగ్తో ఉన్నాయండి. ఈ మోడల్ చూడండి, ఎంబోజ్ అవుతూ లక్ష్మీదేవి ఎంత చక్కగా వచ్చారో. ఇలా మనకు బ్యూటిఫుల్ కార్వింగ్తో the best collection అయితే ఉన్నాయండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మన పేజ్లో అలాగే మన ఛానల్లో మోస్ట్ ట్రెండింగ్ నెక్లెస్ ఏదైనా ఉంది అంటే వన్ ఆఫ్ the necklace ఈ మ్యాంగో నెక్లెస్, అది కూడా టూ లేయర్ ప్యాటర్న్ అండి. ఇందులో మనం ఎన్ని రకాల వీడియోస్ని చేసినా కూడా ఈ వీడియోకి ఆ రెస్పాన్స్ అనేది తగ్గకుండా అయితే వచ్చేసిందండి.
ప్రతి
ఎప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసిన ఈ ఐటమ్ని మరలా మరలా రీస్టాక్ చేసి మరీ సేల్ అయితే చేస్తూ ఉన్నారు. అంత మంచి రెస్పాన్స్ ఉన్నటువంటి పీస్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ట్రెడిషనల్ లుక్లో మ్యాంగో ఫినిషింగ్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసిన యూ షేప్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. Fifteen point nine six eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే యూ షేప్లోనే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. బీడ్స్తో పాటు మువ్వలు ఇచ్చారు, కెంపులు పచ్చలు వచ్చేసాయి. అండ్ ఈ కలెక్షన్ అన్నింటికి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా మేము పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. ఇప్పుడు చూస్తున్న ఈ నెక్లెస్ వచ్చేప్పటికి thirteen point five eight grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. ఈ కలెక్షన్ అంతా ప్రెసెంట్ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్ మోడల్స్ అయితే ఉంటాయి. పర్టికులర్గా ఇదే కలెక్షన్ కావాలి అనుకుంటే మీరు దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. లేదా మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి ఈ ఐటమ్ని అక్కడికి తెప్పించుకొని కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. అండ్ ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు కాబట్టి మోస్ట్లీ స్టోర్కి విజిట్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. లేదు ఒకవేళ కుదరదు అనుకుంటే కనుక వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఈ డిజైన్ వచ్చేసి fifteen point eight six four grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. రూబీ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వచ్చిందండి. నెక్స్ట్ కాసు నెక్లెస్ అండి. ఎప్పుడు కూడా evergreen trending model and that ఇది మనకు ఎల్లో గోల్డ్లో నెల్లూరు వర్క్లో వస్తుందన్నమాట. కెంపులు పచ్చలతో డిజైన్ చేసిన మోడల్ అండి. విత్ లాకెట్ ఈ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారు. అండ్ లాకెట్లో లక్ష్మీదేవిని, పర్ల్స్ని, అలాగే చిన్న రూబీ బీడ్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. Eighteen point nine seven nine grams of gold వెయిట్లో ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ టూ లైన్ నెక్లెసెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇంతకుముందు మనం గ్రీన్ స్టోన్ కాంబినేషన్ చూసాము, ఇది రూబీ స్టోన్ కాంబినేషన్. వీటిల్లో మనం కస్టమైజేషన్కి ఇచ్చినప్పుడు కెంపులు పచ్చలు కాంబినేషన్లో కూడా మన పేజ్ నుంచి చాలా ఆర్డర్స్ అయితే రావడం జరిగిందండి. చాలా కలెక్షన్స్ని సేల్ అయితే చేసున్నారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. రామ్ పరివార్ నెక్లెస్ అన్నమాట. పైనంతా కూడా పికాక్ మోటివ్స్ అయితే వచ్చాయి. అండ్ గ్రీన్ స్టోన్తో పాటు సీజెడ్స్ కాంబినేషన్లో ఈ నెక్లెస్ ఎలివేట్ అయిందండి. పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. అండ్ రామ్ పరివార్ రావడంతో లుక్ వైజ్ చాలా బాగుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి twenty two point four nine five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. కొంచెం గ్రాండ్ అపీరెన్స్లో కావాలి బట్ లైట్ వెయిట్లోనే ఉండాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్స్ అనమాట. గోల్డ్ ప్రైస్ బాగా పెరుగుతూ ఉండడంతో లైట్ వెయిట్ కలెక్షన్స్ని చాలా మంది ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి లైట్ వెయిట్లోనే గ్రాండ్గా ఎలా డిజైన్ చేయొచ్చు అనే దాని మీదనే మనం వీడియోస్ అయితే చూస్తూ ఉన్నాము. కలెక్షన్ చాలా చాలా బాగుంటున్నాయండి. లైట్ వెయిట్లో వచ్చినప్పటికీ కార్వింగ్ అనేది ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా డీటెయిలింగ్ అనేది క్లియర్గా వస్తూ ఉంది. అండ్ కలెక్షన్ కూడా చూడడానికి చాలా బాగుంటున్నాయండి. పెట్టుకుంటే కూడా అంతే నిండుగా ఉంటాయి. లైట్ వెయిట్ కలెక్షన్స్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్ చూడండి, లాకెట్ డ్రాప్ షేప్లో వచ్చేసింది. ఎంటైర్ నెక్లెస్ లక్ష్మీదేవి, అలాగే సైడ్ వచ్చేప్పటికి చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చిన్న చిన్న మువ్వల డ్రాప్స్, కెంపులు పచ్చలు అయితే వచ్చేసాయన్నమాట. ఈ డిజైన్ వెయిట్ కూడా thirteen point nine double five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో టోటల్గా మనకు లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తుందండి. అండ్ కెంపులు పచ్చలు సీజెడ్స్ కాంబినేషన్ హైలైట్ అవుతుంది. అలాగే లాకెట్కి మ్యాంగో ఫినిషింగ్, అలాగే మువ్వల డ్రాప్స్ అయితే వచ్చాయన్నమాట. నెల్లూరు వర్క్లో డిజైన్ చేశారండి. ఈ design weight twenty one point seven nine two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్లోని మరొక నెక్లెస్ అనమాట. లైట్ వెయిట్లో వస్తుందండి. సింపుల్గా ఉంటుంది వేర్ చేసినా కూడా. సో లాకెట్కి మాత్రమే మువ్వలు అనేది ఇచ్చారు. ఓన్లీ పోటా స్టోన్స్ని మాత్రమే తీసుకున్నారండి. స్టోన్స్ తక్కువగా ఉంటూ గ్రాండ్గా కనిపించేలాగా నెక్లెసెస్ కోసం చూస్తూ ఉంటే మాత్రం ఇవాళ ఎపిసోడ్లో చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా స్టోన్స్ చాలా తక్కువగా యూజ్ చేస్తారు. అలాగే నెక్లెసెస్ కూడా బ్రాడ్ లుక్లో లైట్ వెయిట్లో చాలా బాగా డిజైన్ చేశారండి.
సో ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇది one more necklace seventeen point six double five grams ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లాకెట్లో అమ్మవారు అలాగే పికాక్ డిజైన్ వచ్చేసింది. అండ్ త్రీ డ్రాప్స్ మాత్రమే ఇచ్చారండి మువ్వలు. అలాగే పైన వచ్చేప్పటికి కెంపు పచ్చ స్టోన్స్ వచ్చాయి. Ten point one eight grams అండి. Very light weight. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్ కూడా సింపుల్ అండ్ క్లాసీ లుక్లో ఉందండి. లాకెట్కి మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి అండ్ పోటా స్టోన్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. సైడ్ బ్రోచెస్ వచ్చేసి లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి eleven point four seven grams. Light వెయిట్లో ఉంటుంది. పెట్టుకున్నా కూడా సింపుల్గా ఉంటుందండి డిజైన్ అయితే. నెక్స్ట్ మోడల్ని చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు లైట్ వెయిట్లోనే వన్ మోర్ డిజైన్ అనమాట. ఇంతకు ముందు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ మోడల్. ఇది పికాక్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వస్తుందండి. అండ్ ఈ డిజైన్లో కూడా పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ లైట్ వెయిట్లోనే ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని కూడా C M R legacy of jewellery Dilsukhnagar బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ necklace eleven point three nine grams ఉందండి. అలాగే లైట్ వెయిట్లో వన్ మోర్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ మరియు లక్ష్మీదేవి అలాగే పికాక్ మోటివ్స్తో హైలైట్ అవ్వడం జరిగింది. అండ్ కెంపు పచ్చ స్టోన్స్ వచ్చాయండి. అలాగే మువ్వల డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి sixteen point seven four grams ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్లో గ్రాండ్గా అయితే వచ్చేసింది. అండ్ డీటెయిలింగ్ చాలా బాగుందండి. రియల్ లుక్ అయితే అల్టిమేట్గా ఉంది. టోటల్ మనకు ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందన్నమాట. అలాగే శంకు డిజైన్ ఇంక్లూడ్ చేశారు. త్రీ డ్రాప్స్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి లెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా టోటల్గా మనకు పికాక్ మోటివ్స్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్తో వస్తుంది. లాకెట్కి మ్యాంగో ఫినిషింగ్ వచ్చేసిందండి. మువ్వల డ్రాప్స్ అలాగే కెంపులు పచ్చలు కాంబినేషన్తో హైలైట్ అయింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి thirteen point eight two five grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు టోటల్ ట్రెడిషనల్ లుక్లో వచ్చినటువంటి నెక్లెస్ అనమాట. ఓన్లీ పోటా స్టోన్స్ని హైలైట్ చేస్తూ లక్ష్మీదేవితో డిజైన్ అనేది ఎలివేట్ అయితే చేశారు. నెక్ పార్ట్లో వరకు మనకు పికాక్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ లాకెట్కి హాఫ్ మువ్వ డ్రాప్స్ అనేది ఇచ్చారండి. Fifteen point nine three five grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ నెక్లెస్ అండి. సో లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్తో వస్తుంది. అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి ఎమరాల్డ్ స్టోన్ అలాగే ఫ్లవర్ ఫినిషింగ్తో వచ్చేసిందండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. అలాగే మువ్వల డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. Twenty point one double five grams of gold వెయిట్లో ఈ నెక్లెస్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. లైట్ వెయిట్లో హెవీగా గ్రాండ్గా కనిపించేలాగా డిజైన్ చేసిన రామ్ పరివార్ నెక్లెస్ అన్నమాట. చాలా బాగుందండి. అండ్ ఈ డిజైన్లో పర్ల్స్ని అలాగే మువ్వల్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. And twenty one point seven two grams ఉంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది వచ్చేప్పటికి లక్ష్మీదేవి పోటా స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అలాగే మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ మనకి ఇది యాంటిక్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. Seventeen point six one two grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది వేర్ చేసినా కూడా. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.